Hi everyone, this is Rahitha. ఈరోజైతే లయన్స్ క్లబ్ గురించి, లయన్స్ క్లబ్ యాక్టివిటీస్ గురించి తెలుసుకుందామండి. నేను లయన్స్ క్లబ్లో జాయిన్ అవ్వడానికి ముఖ్య కారణం ఎవరంటే మల్టిపుల్ ఏరియా లీడర్ డివిఎస్ రమేష్ రాజు గారు. ఆయన నా ఇన్విజిబుల్ గురువు అని చెప్పవచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం friends. Lions Club International 1917లో start అయ్యిందండి. ఈ ఆలోచన మెల్విన్ జాన్ గారికి వచ్చింది. ఆయన పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్. ఆయన వ్యాపార నిర్వహణతో పాటు సొసైటీకి ఏదైనా కొంచెం చేయాలి, ఫర్ సోషల్ డెవలప్మెంట్కి తన వంతు ఏదైనా చేయాలి అనేసి అనుకున్నారు. ఇండివిజువల్గా చేసేయడం వల్ల అది తనతో అయిపోతుంది. అలా కాకుండా ఒక ఆర్గనైజేషన్ మొదలు పెడితే తనతో పాటు తనలా ఉన్న ఎవరైతే పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ ఉంటారో అందరి హ్యాండ్స్ కలవడం వల్ల అది టీం వర్క్గా ఉంటుంది. ప్లస్ సర్వీసెస్ ఇంకా ఎక్కువగా చేయొచ్చు కదా అనేసి ఆలోచనతో ఈ లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే మోర్ దాన్ 200 కంట్రీస్ ఉన్నాయండి. 14 ల్యాక్ పీపుల్ ఫెలోషిప్గా ఉన్నారు లయన్స్ క్లబ్లో. 48,000 క్లబ్స్ అయితే ఉన్నాయండి. ఫెలోషిప్ అన్నాను కదా, ఎవరైతే మెంబర్స్ ఉన్నారో Lions Club members, they are the leaders who dedicate the time, talent, treasure and they conduct the services through their fellowship. ఎవరికైతే వాళ్ళ పర్సనల్ వర్క్స్తో పాటు సొసైటీ గురించి ఆలోచిస్తారో వాళ్ళందరికీ ఈ క్లబ్ను వేదికగా చేసుకుని చాలా సోషల్ సర్వీస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారండి. ఇకపోతే Lions Club International global causes ఏంటంటే vision, environment, hunger, childhood cancer, diabetes. Main అయితే ఈ 5 కంటెంట్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తారు. ఎన్వైర్న్మెంట్, మొక్కలు నాటడం, ప్లస్ విజన్, ప్లస్ హంగర్, ఎవరైతే అనాథులు ఆకలితో ఉంటారో వాళ్ళకి భోజనం ప్రొవైడ్ చేయడం, చైల్డ్హుడ్ క్యాన్సర్, ఎవరైతే క్యాన్సర్తో బాధపడుతున్న చిన్నపిల్లలకి ఫ్రీగా ఆపరేషన్స్ చేయించడం, డయాబెటీస్ పేషెంట్స్కి క్యాంప్స్ కండక్ట్ చేసి ఫ్రీగా సర్వీస్ చేయడం, హెలెన్ కెల్లర్ గారి రిక్వెస్ట్ మీద I camps conduct చేయడం. చాలా ఐ హాస్పిటల్స్ కూడా ఉన్నాయండి. ఈవెన్ ఇండియాలో కూడా చాలా హాస్పిటల్ ఉన్నాయి. ఇదండి లయన్స్ క్లబ్ యొక్క పరిచయం. దేవరపల్లిలో 12 ఇయర్స్ అయిందండి లయన్స్ క్లబ్ స్టార్ట్ చేసి. అప్పుడు చార్టర్డ్ మెంబర్స్ వచ్చేసి 50 మెంబర్స్తో క్లబ్ స్టార్ట్ అవ్వడం జరిగింది దేవరపల్లిలో. 22nd August 2021 installation program జరిగింది ఈ year. PMJF lion past district governor 316G lion Kothapalli Ravikumar గారు ఇన్స్టలేషన్ ఆఫీసర్ ప్లస్ చీఫ్ గెస్ట్గా విచ్చేయడం జరిగింది. Region chairperson PMJF lion Palempati Chinnababu Chowdary గారు, జోన్ 2 చైర్పర్సన్ ఎంజేఎఫ్ మట్టపర్తి రాజేంద్ర ప్రసాద్ గారు తదితరులు గెస్ట్లుగా రావడం జరిగింది. ఎన్వైర్న్మెంట్ సేఫ్టీలో భాగంగా ముందైతే మొక్కలు నాటడంతో కార్యక్రమం మొదలైందండి.
ప్రార్థన, పతాక వందనం, శాంతి ప్రతిజ్ఞ ప్లస్ మెర్విన్ జోన్ గారికి చిత్రపటానికి పూల అలంకరణ చేయడం, జ్యోతి ప్రజ్వలన సభావేదికని ఆరంభించారు.
లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ అన్నది మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ యొక్క సేవా విభాగం. ఇక్కడ మనకి ప్రతి నిమిషం ప్రపంచంలో ఏదో ఒక మూల లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా ఎక్కడో ఒక సేవా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈ సేవా కార్యక్రమం జరుగుతూ ఉందంటే దానికి మన అందరం సహకరిస్తేనే అక్కడ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు ముందుకు చేయగలుగుతూ ఉంటుంది.
ముఖ్య అతిథుల ఆశీర్వాద వచనాలు అయ్యాక PMJF lion కొత్తపల్లి రవికుమార్ గారు ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ చేయగా, తర్వాత region chairperson Godavari region 3 MJF lion Palempati Chinnababu గారు ఎవరైతే నూతనంగా జాయిన్ అయ్యారో వారికి బ్యాడ్జెస్ ఇవ్వడం జరిగింది. చిన్నబాబు గారి చేతుల మీద అందరూ తీసుకున్నారు. వారి వారి రెస్పాన్సిబిలిటీస్ని కొత్తపల్లి రవికుమార్ గారు తెలియజేయగా అందరూ తెలుసుకున్నారు. ఇక ముందు దేవరపల్లి లయన్స్ క్లబ్ ప్రగతి పదంలో నడవబోతుందని, మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందడుగులు వేయబోతుందని అందరూ ఆకాంక్షించారు. సభ ముగిసిందండి. Thank you everyone. Your Rahitha signing off.